Hi to everyone, this is BNR farms Telugu YouTube channel. Please subscribe my channel. Crossing విషయంలో మనకి చాలామంది కొత్త రైతులకి వాళ్ళకి crossing ఎలా పెట్టాలి అనేది చాలా వరకు తెలియదండి. మనం ఎప్పుడైతే కుంది రాబిట్ని మనం crossing ఉంది అనేసి మనం ప్రైవేట్ పార్ట్ చెక్ చేస్తామో ఆ టైంలో వచ్చేసి మనకి ఫిమేల్లో వచ్చేసి ప్రైవేట్ పార్ట్ థిక్ రెడ్గా ఉబ్బినట్టుగా ఉండటం జరుగుతుందండి. అలా మనం గమనించి మనం మేల్ ర్యాబిట్ దగ్గర వదిలినట్లయితే అది crossing అవటానికి 100% సక్సెస్లో ఉంటుందండి. చాలామంది ఏంటంటే అది హీట్లో లేకున్నా పాయింట్ చెక్ చేయకుండా వాళ్ళు మేల్ దగ్గర వదలటం వల్ల అది హీట్లో లేకపోవడం వల్ల క్రాసింగ్కి యాక్సెప్ట్ చేయకపోవచ్చు. ఆ విధంగా జరుగుతుంది అన్నప్పుడు మీరు ఆటోమేటిక్గా ఫిమేల్ని తీసి మనకి వేరే క్యాబిన్లో దాని వదలటం మంచిదండి. ఎందుకంటే కొన్ని కొన్ని సందర్భాలలో మన హీట్లో ఉన్నప్పుడు ఫిమేల్స్ కూడా మన మేల్స్ని క్రాస్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మీరు ఈ crossing చూస్తున్నారు కదా, అది బ్లాక్ ఐస్ వచ్చేసి ఫిమేల్ అండి, రెడ్ ఐస్ వచ్చేసి మెయిల్ అనమాట. ఇట్లా జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఫిమేల్ చూడండి, మేల్ క్రాస్ చేయడానికి ట్రై చేస్తుంది. అంటే ఇది 100% ఫిమేల్ హీట్లో ఉన్నట్టుగా మనకి అర్థం. Crossing వదిలినప్పుడు ఇట్లా సైడ్ పడిపోవడం జరుగుతుంది కదండి. ఇది 100% మీరు గమనించుకోవాల్సిన విషయం అండి. చాలామంది క్రాస్ అవుతుంది కదా, క్రాస్ అవుతుంది, అది ప్రెగ్నెంట్ అవ్వట్లేదని చూస్తున్నారు. కాకపోతే ఏంటంటే మెయిల్ ఫిమేల్ అనేది క్రాస్ అయిన తర్వాత సైడ్కి ఇప్పుడు మీరు చూసినట్టుగా వాలిపోవాలండి. అలా వాలిపోయినట్టయితే 100% అయినట్టు. మీరు ఈరోజు ఏదైతే కట్టిస్తున్నారో ఆ డేట్ నుంచి 30 డేస్ మీరు కౌంట్ చేసుకొని మీరు ఈ విధంగా ట్యాగ్ నెంబరు నోట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు పైన వచ్చేసి ఇది ర్యాబిట్ నెంబర్ అండి, 108 వచ్చేసి. ఈ 10/7 అంటే 10వ తారీఖు 7వ నెల ఈయన డేట్, అంటే మాకు కొంత అనుభవం ఉంది కాబట్టి ఈయన డేట్ మెన్షన్ చేస్తాము. మీరేం చేస్తారంటే ఇప్పుడు ఫస్ట్ దీనికి యువతల భాగాన కట్టిన డేటు అంటే 10/6 వేసుకోవాలి. దీని సైడ్ వచ్చేసి 10/7 ఆ విధంగా వేసినట్లయితే మీకు 100% డేట్ క్లారిఫికేషన్ ఉంటుంది. మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. This is BNR farms, near by Khammam, Telangana state, Panditapuram village. Cell number 9182112782. మళ్ళొకసారి 9182112782. Thanks for watching.